మీకు హామీ ఇస్తున్నా. కడప మహానాడులో ప్రతినిధుల మహాసభలో మీ అందరికీ హామీ ఇస్తున్నా, 10 రోజుల్లో కడప స్టీల్ ప్లాంట్ పని ప్రారంభమవుతుందని అనౌన్స్ చేస్తున్నా. ఫేజ్ 1 4,500 కోట్లు. భగవంతుడు కరుణిస్తే ఫేజ్ 2 కూడా ఇంకొక 4,500 కోట్లు, 9,000 కోట్ల రూపాయలతో రాయలసీమ స్టీల్ ప్లాంట్ వస్తే ఫేజ్ 1 పూర్తి చేసుకోగలిగితే ఫేజ్ 2 కూడా సుజావుగా వస్తుంది. దీనివల్ల 3 MTPA కెపాసిటీతో ముందుకు పోవాలనుకుంటున్నాం. 3,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. మొన్నే జిందాలతో మాట్లాడా, నేను ఒకటే చెప్పాను, ఇంకా ఏమాత్రం కూడా డిలే కాకుండా జూన్ 12వ తారీఖుకి ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది, అంత లోపలనే మీరు ప్రారంభించండి. అవసరమైతే నేను కూడా వచ్చి కొబ్బరికాయ కొడతాను తప్ప మళ్ళీ ఫౌండేషన్ అయ్యను, మళ్ళీ నేనే వచ్చి ఇనాగరేషన్ చేస్తాను, ప్రారంభం చేస్తానని చాలా స్పష్టంగా చెప్పాను. అది మన యొక్క పట్టుదల. ఈ రాష్ట్రానికి కొన్ని వనరులున్నాయి, ఆ వనరులు ఉపయోగించుకొని మనం అభివృద్ధిలో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మన మీద ఒక నమ్మకం ఉంది. దేశంలోనే ఒక సంవత్సరంలో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు రాలేదు. మొన్నటి వరకు is of doing business మాట్లాడాం, ఇప్పుడు నేను మాట్లాడేది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మాట్లాడుతున్నా. ఎమ్మెల్యేలకు కూడా చెప్పాను, 175 నియోజకవర్గాల్లో ఇండస్ట్రియల్ పార్క్స్ పెట్టాలి, అక్కడ ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేయాలి, ప్రతి ఒక్క ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలి. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పెడుతున్నాం, అమరావతిలో హెడ్ క్వార్టర్ ఉంటుంది. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, అనంతపూర్ కేంద్రాలుగా 5 హబ్బులుంటాయి. ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం ఒక ధ్యేయంగా పెట్టుకొని ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో రోడ్లు మీరు చూశారు, మొత్తం గుంతలు చేసి రోడ్లన్నీ అధ్వానం చేస్తే నేను ఒకే మాట చెప్పా, తెలుగుదేశం వస్తానే రోడ్లు బాగా చేస్తామని చెప్పి ఒకేసారి పార్ట్ హోల్ ఫ్రీ రోడ్స్ చేసిన పార్టీ ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏం తమ్ముళ్ళు, రోడ్లు బాగున్నాయా లేదా, ఇంప్రూవ్ అయినాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
రోడ్లన్నీ గుంతలు తవ్వేసి ఈరోజు రోడ్లు బాగా చేశాం. నేను ఒకటే హామీ ఇస్తున్నా, R&B రోడ్స్కి ప్రాబ్లం లేదు. వినూత్నంగా ఆలోచిస్తున్నా, one of the best logistics హబ్గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలని దగ్గర దగ్గర 1,20,000 కోట్ల రూపాయలు నేషనల్ హైవేస్ పైన ఖర్చు పెడుతున్నాం. దగ్గర దగ్గర 90,000 కోట్ల రూపాయలు రైల్వేస్ మీద ఖర్చు పెడుతున్నాం. R&B రోడ్స్ని పూర్తిగా ఇది చేస్తాం. తెలుగుదేశం పార్టీ హయాంలో 24,000 కిలోమీటర్లు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ కూడా మనం చేసి టూరిజానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. భవిష్యత్తు అంతా కూడా టూరిజమే. నేను ఎప్పుడో మాట్లాడా, all isms are over. Communism లేదు, క్యాపిటలిజం లేదు, సోషలిజం లేదు. రాబోయే రోజుల్లో ఉండబోయేది ఒకే ఇజం, అది టూరిజం అని ఎప్పుడో చెప్పా. టూరిజం వల్ల ఉపాధి కలుగుతుంది, ప్రతి ఒక్కరికి కూడా ఈజీగా ఉద్యోగాలు వచ్చే అవకాశం వస్తుంది. అందుకనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో హోటల్ ఇండస్ట్రీ ఎక్కువ రావాలని ఇక్కడే గండికోట ఉంది. Gandikota one of the most beautiful place. ప్రపంచంలోనే టాప్ 10 బ్యూటిఫుల్ ప్లేసుల్లో గండిపేట ఒకటి. అంత మునుపు అభివృద్ధి ప్రారంభించాం, మళ్ళీ ఆగిపోయింది.